నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ భారత్ చేపట్టిన తర్వాత ప్రస్తుతం pakistan లో పరిణామాలు చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. మరోవైపు pakistan కుట్ర, pakistan బంధం ఇప్పటిదాకా టెర్రరిస్టులకు సంబంధించినటువంటి వ్యవహారంలో మొన్నటికి మొన్న ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా pakistan కి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మేము గతంలో ఫండింగ్ చేసేవాళ్ళం టెర్రరిస్టులకి, ఇప్పుడు మేము ఏం చేయట్లేదు, మేము చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నామని ఆయన చెప్పుకొచ్చాడు. సీన్ కట్ చేస్తే ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇప్పుడు pakistan ప్రభుత్వానికి, అక్కడ ఆర్మీకి, అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులకి, టెర్రర్ క్యాంపులతో ఉన్నటువంటి లింకులు బహిర్గతమవుతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఎవరైతే ఈ ఆపరేషన్ సింధూర్లో వాళ్ళు ప్రాణాలు కోల్పోయారో, ఏదైతే భారత్ ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పి మరీ చేసిందో, ఉగ్రవాదులు లేకుండా చేస్తాం, నిర్మూలిస్తామని చెప్పి టార్గెటెడ్గా కొట్టిందో, ఇప్పుడు వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ డెడ్ బాడీస్ పైన pakistan జెండాలు కప్పడం, ఆర్మీ అధికారులే పాల్గొనడం. సహజంగా ఏ ఆర్మీ అధికారైనా అంత్యక్రియల్లో పాల్గొనాలి అంటే ఖచ్చితంగా అది ఆర్మీ అధికారులే అయి ఉండాలి. లేకుంటే ఆర్మీ వాళ్ళు డ్రెస్లో వచ్చి పార్టిసిపేట్ చేశారు క్రిమేషన్లో అంటే అది ఎవరికి జరగదు అట్లా. మరోవైపు పోలీస్ అధికారులు కూడా పార్టిసిపేట్ చేయరు. పోలీస్ అధికారులు కూడా ప్రభుత్వం లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహిస్తే తప్ప పోలీస్ అధికారులు కూడా వచ్చే అవకాశాలు అది ఏ దేశంలో అయినా కూడా. మరి వీళ్ళేమన్నా జాతి కోసమో లేదంటే దేశం కోసమో ప్రాణాలు అర్పించారా? వీరోచితంగా ఏమన్నా ఈ టెర్రరిస్టులు పోరాటం చేశారా? లేదు కదా. మరి ఎందుకు వాళ్ళు వెనకేసుకొస్తుంది pakistan? ఆ వక్రబుద్ధి స్పష్టంగా అర్థమవుతోంది. మరి బుకాయిస్తోంది, కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. ఇప్పటికి కూడా ఎల్ఓసి దగ్గర ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా ఆ కాల్పులు జరుపుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఎంతోమంది సివిలియన్స్ అక్కడ అసూలు బాస్తున్నటువంటి సందర్భాలు కూడా ప్రస్తుతం కాశ్మీర్లో నెలకొంటూ ఉన్నాయి. సో ఇప్పుడు పెద్ద ఎత్తున ఎప్పుడైతే ఉగ్రవాద స్థావరాల మీద పీఓకేలో కానీ pakistan లో కానీ 9 ఉగ్రవాద స్థావరాలపైనే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరిట ఇండియన్ ఆర్మీ నిర్వహించింది. దాంట్లో దాదాపుగా 80 మందికి పైగా టెర్రరిస్టులు హతమయ్యారని చెప్పుకోవాలి. అయితే చాలామంది చనిపోయినటువంటి టెర్రరిస్టుల అంత్యక్రియలకు pakistan army, అక్కడ పోలీస్ సిబ్బంది హాజరవ్వటం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇప్పుడు ప్రపంచం ముందు pakistan బట్టలిప్పి వాళ్ళు వాళ్ళ బంధాన్ని బట్టబయలు చేసుకున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. ఏకంగా pakistan తప్పుపడుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి, వివాదాస్పదం అవుతున్నాయి కూడా. ఈ దృశ్యాలు వాస్తవానికి నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూద్దాం. ఎందుకు ఈ ఫోటోలు చూడండి, ఇక్కడ ఉన్నటువంటి వాడు కూడా ఒక టెర్రరిస్టే.
హిట్ లిస్ట్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్. వీళ్ళందరూ కూడా పాక్ అధికారులు, పోలీస్ అధికారులు, ఆర్మీ అధికారులు, అక్కడ ఉన్నటువంటి కొంత ఉన్నతమైనటువంటి pakistan ఉన్నటువంటి పొజిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు, వీడు కూడా టెర్రరిస్టే. మరి ఇప్పుడు ఉగ్రవాద సంస్థల మధ్య సంబంధాలను మరోసారి ఖచ్చితంగా బహిర్గతం చేశాయనేది చాలా వరకు నివేదికలు స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. మరి లాహోర్ సమీపంలో ఏదైతే మురిద్గిలో భారత్ సైన్యం జరిపినటువంటి దాడుల్లో ముగ్గురు టెర్రరిస్టులు హతమయ్యారు. మరి ఇప్పుడు భారతదేశం చేపట్టినటువంటి ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్రవాదం విషయంలో pakistan నిజ స్వరూపం బయటపడిందని స్పష్టంగా ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే చెప్పొచ్చు. అంటే ఈ ఆపరేషన్లో మరణించినటువంటి ఉగ్రవాదుల మృతదేహాలకు pakistan ప్రభుత్వం సైనిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించడం, ఆ కార్యక్రమాలకు లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి అగ్ర కమాండర్, అంటే ఎవరైతే చీఫ్ కమాండర్ ఉన్నారో హఫీజ్ అబ్దుల్ రౌఫ్, ఆయన పాల్గొన్నటువంటి పరిస్థితి. సో ఆయనతో పాటుగా చాలామంది సైనికానికి అంటే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ అధికారులు వీళ్ళందరూ కూడా హాజరవటం చర్చనీయాంశంగా మారింది. ఎవరు ఆ రౌఫ్ అంటే నేను మీకు చూపిస్తాను, అబ్దుల్ రౌఫ్, ఆ వీడియో కూడా చూపిస్తాను. ఇది అక్కడ వీడియో, వాళ్ళు ప్రార్థనలు చేసి అంత్యక్రియలు చేస్తున్నటువంటి వీడియో. అబ్దుల్ రౌఫ్, ఈ వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులకు జాబితాకు చెందినటువంటి వాళ్ళు, పాక్ అధికారులు, అట్లాగే పాక్ పోలీసులు, పాక్ ఆర్మీ అధికారులు క్లియర్గా కనబడుతోంది. మరోవైపు జైషే మహమ్మద్కు సంబంధించినటువంటి చీఫ్ ఉగ్రవాది ఎవరైతే ఉన్నారో మసూది అజర్, ఆయనకు సంబంధించినటువంటి కుటుంబం అంతా కూడా నిన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో కోల్పోవడం జరిగింది. దాదాపుగా 10 నుంచి 12 మంది అనుకుంటా, పిల్ల జల్ల వాళ్ళకి సంబంధించినటువంటి అందరూ పోయారు. ఆ మెయిన్ డెన్ మీద మనం ఫైర్ చేసాం టార్గెట్ పెట్టుకొని. అక్కడ ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి డెడ్ బాడీస్ కఫిన్స్ మీద కూడా pakistan జెండాలే కప్పారు. మరి ఆయన ఇప్పుడు అంత్యక్రియలు పోతాడో లేదో పక్కన పెడితే ఆయన ఇంకా బతుకున్నాడని ఆయన ఏకంగా లెటర్ రిలీజ్ చేశాడు. ఆయన చనిపోయి అంటే వాళ్ళ కుటుంబం చనిపోయినా కూడా పశ్చాత్తాపం కనపడలేదు, కక్ష తీర్చుకుంటా అంటూ కూడా ఆయన ఒక లేఖ విడుదల చేశారు. అది కూడా కొంచెం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే టెర్రరిస్ట్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, మరొక ఆయనతో పాటుగా ఇంకో ముగ్గురు టెర్రరిస్టులు కూడా ఉన్నారు. ఆ టెర్రరిస్టులకు కూడా ఇటువంటి pakistan జెండాలే కప్పటం. ఇట్లా అంత్యక్రియల్లో లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి టెర్రరిస్టు హఫీజ్ అబ్దుల్ రఫూఫ్ పాల్గొనటం, మరోవైపు చనిపోయినటువంటి వాళ్ళ కోసం ప్రార్థనలు చేయటం, ఆయన ఆ ప్రార్థనలకు ఆయనే నాయకత్వం వహించడం, ఇవన్నీ కూడా ఇప్పుడు వివాదాస్పదంగా మారుతున్నాయి. అంటే ఖచ్చితంగా పాక్ బంధం బట్టబయలవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ ప్రార్థనకు pakistan army సిబ్బంది, పోలీసులు, అధికారులు, హఫీజ్ సయద్ స్థాపించినటువంటి నిషేధిత ఏదైతే నిషేధిత సంస్థ ఉందో జమైతే ఉద్ దవా వాళ్ళ సభ్యులు కూడా అక్కడ హాజరైనటువంటి పరిస్థితి. అంటే నిషేధిత సంస్థల సభ్యులు కూడా హాజరవుతున్నారంటే pakistan పర్మిషన్ లేకుండా అయితే హాజరయ్యే అవకాశాలు లేదు. సో ఇప్పుడు టెర్రరిస్ట్ డెడ్ బాడీలను ఉంచినటువంటి శవపేటికలు అయితే కఫిన్స్ ఉన్నాయో వాళ్లకు ఆ శవపేటికలకు pakistan జెండాలు కప్పటం, వాటిని pakistan army సిబ్బంది మోయటం, ఇదంతా చూస్తుంటే ఖచ్చితంగా అధికారిక లాంఛనాలతోటి అక్కడ అంత్యక్రియలు జరిగినట్టుగా వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇతర ప్రాంతాల్లో జరిగినటువంటి టెర్రరిస్ట్ అంత్యక్రియల్లో కూడా సేమ్ pakistan army, పోలీస్ సిబ్బంది పాల్గొన్నట్టుగా వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అంటే ఎక్కడ అంత్యక్రియలు జరిగినా వాళ్ళందరికీ కూడా pakistan జెండాలు కప్పటం, మరోవైపు ఆర్మీ అధికారులే అక్కడ అంత్యక్రియలు నిర్వహించడం, మరోవైపు అంత్యక్రియల సందర్భంగా టెర్రరిస్టులు భారత్కు వ్యతిరేకంగా నినాదాలు చేసినటువంటి నేపథ్యం కూడా చూస్తున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రతీకార చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నట్టుగా ఉద్రేకపరిచే విధంగా అక్కడ ఉన్నటువంటి పాక్ పౌరులను రెచ్చగొట్టే విధంగా అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులు భారత్కు వ్యతిరేకంగా నినాదాలు చేయటం. అంటే ఇప్పుడు భారత్పై జిహాద్ ఉగ్రవాద కార్యకలాపాలను కొనసాగించాలని రెచ్చగొట్టే నినాదాలు చేసినట్లుగా కొంత అంతర్జాతీయ నివేదికలు చెప్తూ ఉన్నాయి. సో ఇప్పుడు టెర్రరిస్టులకు సంబంధించినటువంటి నేపథ్యంలో అంత్యక్రియలకు పాక్ ఆర్మీ హాజరవటం, ఉగ్రవాద సంస్థలతో వారికి ఉన్నటువంటి సంబంధాలు ఖచ్చితంగా బలపరుస్తున్నాయి అనేది చాలామంది భారత్ అధికారులు కూడా చెప్తున్నటువంటి మాట. మరి ఉగ్రవాదులను పెంచి పోషిస్తుందనేది భారత్తో సహా చాలా దేశాలు pakistan పైన ఎప్పటి నుంచో ఆరోపణలు చేస్తుంది. తాము మాత్రం ఉగ్రవాద బాధితులమేనని pakistan కూడా తరచూ పేర్కొంటుంది. అంటే మీతో పాటు మేము కూడా బాధితులమని చెప్తోంది. సీన్ కట్ చేస్తే ఇవాళ వాళ్ళ బంధం బట్ట బయలైంది. అంటే పాక్ కుట్ర బుద్ధి అర్థమవుతుంది. అయితే ఇప్పుడు తాజాగా ఆపరేషన్ సింధూర్లో మరణించినట్లు చెప్పబడుతున్నటువంటి ఎవరైతే టెర్రరిస్టు ముష్కర్లు ఉన్నారో వాళ్లకు pakistan సైన్యం లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించడం అయితే ఈ వాదనను ఖచ్చితంగా మనం నమ్మటానికి వీల్లేదనేది మాత్రం విశ్లేషకులు చెప్తున్నారు. మరోవైపు అక్కడ వీడియోలు కూడా బట్టబయలు చేస్తుంది. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరుతో పహల్గా ఉగ్ర దాడికి భారత్ ధీటైనటువంటి బదులిచ్చింది. మరోవైపు పాక్ బుద్ధి మాత్రం ఇప్పటికి కూడా ఇంకా మారినట్టుగా కనిపించట్ల. అంటే ఇప్పటికి కూడా లైన్ ఆఫ్ కంట్రోల్ ఏదైతే LOC ఉందో అక్కడ సరిహద్దులు దాటి కాల్పుల ఉల్లంఘనకు కూడా పాల్పడుతూనే ఉంది. మరి వీళ్ళు రెచ్చగొడుతున్నారు టెర్రరిస్టులందరూ, వాళ్ళేమో సైనికులు కాలుస్తున్నారు. వరుసగా 14వ రోజు కూడా దాయాది pakistan ఏదైతే వాళ్ళకు సంబంధించినటువంటి దాయాది సైన్యం ఉందో కవ్వింపులు చర్యలకు, కవ్వింపులు కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా కూడా కుప్వారా, బారాముల్లా, ఉరి అట్లాగే అఫ్గూర్ సెక్టార్లో సరిహద్దు గ్రామాలపై పాక్ బలగాలు పెద్ద ఎత్తున షెల్లింగ్ చేస్తున్నారు, మోటార్ షెల్లింగ్ చేస్తున్నారు, ఫైరింగ్కి పాల్పడుతున్నారు. అయితే తాజాగా కూడా కొంతమంది అక్కడ శత్రు సైన్యం జరిపినటువంటి కాల్పుల్లో కొందరు మృతి చెందారు. ఏకంగా ఒక జవాన్ కూడా మృతి చెందినట్టు తెలుస్తోంది. మరోవైపు పాక్ షెల్లింగ్లో గాయపడినటువంటి వాళ్ళు కూడా కొంతమంది గాయపడ్డారు. మరోవైపు గాయపడి 5th field regiment చెందినటువంటి లాన్స్ నాయక్ దినేష్ కుమార్ శర్మ చనిపోయినట్లుగా కూడా కొంత ఆర్మీ అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే ఇక పైన పాక్ సంబంధించినటువంటి బలగాలు జరిపినటువంటి కాల్పుల్లో ఒక జవాన్తో సహా మొత్తం దాదాపుగా 15 మంది చనిపోయినట్టుగా కొంత వార్తలు అయితే అంతా ఉన్నాయి. మరి వీళ్ళందరూ కూడా సివిలియన్స్, మరి అమాయక సివిలియన్స్ ఇప్పటికి కూడా ఆర్మీ అధికారులు కాల్చి మరి అక్కడ ఉన్నటువంటి ఎల్ఓసికి సంబంధించినటువంటి గ్రామాల ప్రజలను చంపడం, అక్కడ కొంత భయాందోళన పరిస్థితులు క్రియేట్ చేయడం, ఇదంతా కూడా పాక్ కుట్రపూరితంగా చేస్తున్నటువంటి పరిస్థితి. దాదాపుగా 50కి పైగా మంది అక్కడ సివిలియన్స్ గాయపడినట్టు కూడా తెలుస్తుంది. అక్కడ కొంత ఆస్తి నష్టం కల్పిస్తుంది. ఇంటిపైన కొంత బుల్లెట్ గాయాలు కనిపిస్తున్నాయి. మరోవైపు చాలామంది వాహనాలు ధ్వంసమవుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు ఎవరైతే మరణించారో, వీర మరణం చెందారో, ఆయన అక్కడ పూంచ్ వద్ద సరిహద్దుల్లో కాల్పుల్లో మరణించినటువంటి ఆ జవాన్ ఎవరైతే దినేష్ కుమార్ శర్మ ఉన్నారో ఆయన హర్యానాకు చెందినటువంటి వ్యక్తిగా మనకు తెలుస్తోంది. ఆర్మీ జవాన్ ఇప్పుడు అక్కడ వీర మరణం పొందాడు. మరోవైపు ఈ విషయాన్ని కూడా హర్యానా ముఖ్యమంత్రి ఎవరైతే నయాబ్ సోని ఉన్నారో ఆయన సోషల్ మీడియా ద్వారా కూడా ఈ వార్తను పంచుకున్నారు. కొంత వాళ్ళ కుటుంబం ధైర్యంగా ఉండాలని కూడా చెప్తున్నారు. మరి ఇప్పుడు దేశంలో ప్రతి పౌరుడు మీ బలిదానం పట్ల గర్వపడుతున్నాడంటే కూడా ఆయన తన ఉద్దేశాన్ని, తన మెసేజ్ని ట్వీట్ రూపంలో తెలిపినటువంటి పరిస్థితి. మరి ఖచ్చితంగా ఈ బలిదానాల పట్ల సెల్యూట్ చేస్తున్నట్టు కూడా అక్కడ హర్యానా సీఎం చెప్పుకొచ్చారు. మరి pakistan పీఓకేలో 9 మంది ఉగ్రవాదుల డెన్ల పైన, స్థావరాలపైన దాడులు ప్రారంభించిన కొన్ని గంటల తర్వాత ఈ దాడులు జరగటం కొంత విశేషంగా చెప్పుకోవచ్చు. అంటే ఖచ్చితంగా పాక్ చెప్పకనే ప్రతీకార చర్యగా ఇప్పుడు ఎల్ఓసి వెంబడి కాల్పులు తెగబడుతోంది. pakistan భారీ షెల్లింగ్ దాడుల కారణంగా జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ సెక్టార్ అట్లాగే తంగ్ధర్ ప్రాంతాలు తీవ్రంగా దెబ్బతింటున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. ఈ దాడుల్లో ఎల్ఓసి, ఐబీ వెంబడి ఉన్నటువంటి గ్రామాల్లో ఇల్లు పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి, శిథిలాలు చెల్లాచెదరుగా పడి ఉన్నటువంటి నేపథ్యం అక్కడ విజువల్స్ చూస్తూ ఉంటే అర్థమవుతుంది. మరోవైపు కిటికీల సమీపంలో కూడా గాజు చక్రాలు చిందరవందరగా కొంత గందరగోళంగా కనిపిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఈ దాడుల్లో సామాన్య పౌరుడు ఎవరైతే సివిలియన్స్గా మనం చెప్పుకుంటాం వాళ్ళు కూడా తీవ్రంగా గాయపడుతున్నారు, తీవ్రంగా నష్టపోతున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత pakistan యొక్క వక్రబుద్ధి, కుట్ర మరొకసారి తెర మీదకి వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే ఎక్స్టర్నల్ మినిస్టర్ మొన్నటికి మొన్న అంతర్జాతీయ మీడియాతో మాట్లాడుతూ మేము టెర్రరిస్టులకి, ఉగ్రవాద గ్రూపులకి, ఉగ్రవాద సంస్థలకు మేము సపోర్ట్ చేయమని చెప్పినప్పటికీ నిషేధిత ఉగ్రవాద సంస్థలతో ఆర్మీ అధికారులు అంత్యక్రియల్లో పాల్గొనడం, మరోవైపు pakistan జెండాలు కప్పటం, ఇది ఖచ్చితంగా pakistan యొక్క వక్రబుద్ధి, మరోవైపు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉద్దేశాలు స్పష్టంగా అర్థమవుతుంది. భారత్ పైన మరోసారి ప్రతీకార దాడి చేసేందుకు కూడా ఇప్పుడు pakistan సిద్ధమవుతున్నట్టుగా తాజాగా సిసిఎస్ మీటింగ్ అక్కడ ఎవరైతే ఆర్మీ అధికారులకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సిసిఎస్కి సంబంధించినటువంటి భేటీ జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత pakistan కొంత ఖచ్చితంగా తోక వంకరని మాత్రం స్పష్టంగా చెప్పక తప్పదు. సో మీరు కూడా pakistan వక్రబుద్ధి పైన, మరోవైపు టెర్రరిస్టులకు సంబంధించినటువంటి ఆ శవపేటికల మీద pakistan జెండాలు కప్పటం, ఆర్మీ అధికారులు అక్కడ టెర్రరిస్టులు, చీఫ్ టెర్రరిస్టులతో, మరోవైపు హిట్ లిస్ట్లో ఉన్నటువంటి టెర్రరిస్టులతో వాళ్ళు వెళ్ళటం, అంత్యక్రియలో పాల్గొనటం, వాటి పట్ల మీ అభిప్రాయాలు కూడా కింద నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.